నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై స్పందించిన మాజీ మంత్రి హరీశ్రావు తాను మాట్లాడిన తర్వాత మేల్కొని జనవరి 22న తేదీతో లేఖ రాసి విడుదల చేసినందుకు ధన్యవాదాలని తెలిపారు. 22వ తేదీనే నిజంగా లేఖ రాసి ఉంటే ఆ రోజే మీరు మీడియాకు ఇచ్చి ఉండేవారు కదా అని ప్రశ్నించారు. గోదావరి, కృష్ణా, పెన్నా లింకింగ్ విషయంలో ఏపీ ముఖ్యమంత్రి నవంబర్, డిసెంబర్లో లేఖ రాస్తే ఇప్పటి వరకు ఎందుకు స్పందించలేదని ఆక్షేపించారు. గోదావరి బనకచర్ల ప్రాజెక్టుపై తన వ్యాఖ్యలను మంత్రి ఉత్తమ్ వక్రీకరించడం శోచనీయమన్న హరీశ్రావు 200 టీఎంసీలు తీసుకుపోతున్నారని ఎక్కడ అన్నారని అడిగారు. నీటిని తీసుకెళ్లేందుకు ప్రాజెక్టు రూపకల్పన చేస్తుంటే మౌనం వహిస్తున్నారని, దాన్ని మాత్రమే తప్పుపట్టారని పేర్కొన్నారు. తెలంగాణ నీటి ప్రయోజనాల కోసం తాను ప్రశ్నిస్తే గాని ప్రభుత్వం మొద్దునిద్ర వీడలేదని, ఇంతకంటే నిదర్శనం ఏముంటుందని మాజీ మంత్రి ఘాటుగా వ్యాఖ్యానించారు. 512, 299 ఒప్పందం ఉండి ఉంటే సెక్షన్ 3 కోసం బీఆర్ఎస్ ఎందుకు పట్టుబట్టిందని హరీశ్రావు ప్రశ్నించారు. తమ ఒత్తిడితోనే రాయలసీమ ఎత్తిపోతల పనులు చేయవద్దని జలశక్తి మంత్రి షెకావత్ కూడా ఏపీకి లేఖ రాసినట్లు గుర్తు చేశారు. గోదావరి జలాల్లో జరుగుతున్న అన్యాయం గురించి తాను మాట్లాడితే వేరే విషయాలు మాట్లాడి పక్కదారి పట్టించే ప్రయత్నం చేశారని ఆక్షేపించారు.